హనుమత్ దీక్ష చేపట్టి భక్తి శ్రద్ధలతో హనుమంతుని పూజిస్తే అంతా శుభమే జరుగుతుందని హనుమత్మాల దీక్ష గురుస్వామి ఐత చందు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శరభేశ్వర ఆలయం నుండి నూట ఎనిమిది కలశాలతో హనుమత్ మాలధారులు శోభయాత్ర నిర్వహించారు. ఈ శోభయాత్ర శరభేశ్వర ఆలయం నుండి వెంకటేశ్వర దేవాలయం వరకు జై శ్రీరామ్ జై హనుమాన్ నినాదాలతో కొనసాగింది. ర్యాలీ అనంతరం వెంకటేశ్వర దేవాలయంలో నూట ఎనిమిది కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ దీక్షాదారులతో కలిసి గురుస్వామి చందు మాట్లాడారు. సిద్దిపేట నుండి కేవలం ఐదుగురితో మొదలైన హనుమాన్ దీక్ష కోట్ల సంఖ్యకు చేరుకుందని తెలిపారు. హనుమాన్ దీక్ష చేపట్టి స్వామివారిని నమ్ముకుంటే అంతా శుభమే జరుగుతుందన్నారు. నూట ఎనిమిది కలశాలతో శోభయాత్రలో పాల్గొన్న హనుమాన్ స్వాములకు మంగళహారతులతో స్వాగతం పలికిన మహిళలకు ధన్యవాదాలు తెలిపారు.
అఖిల భారత శ్రీ హనుమాన్ దీక్షా సేవా సమితి చేత సిద్దిపేట విభాగం తరపున శరవేశ్వర ఆలయం టెంపుల్ ఆంజనేయ స్వామి దీక్షాపరులంతా ఈరోజు ఇప్పటి నుండి నూట ఎనిమిది కలశాలతో శరభేశ్వర స్వామి దేవాలయంలో మన్య సూక్త మహా అభిషేకము, స్వామివారికి మహాపూజ, తర్వాత సాములకు భిక్ష ఏర్పాటు చేశాము. అఖిల భారత శ్రీ హనుమాన్ దీక్ష సేవా సమితి చేత నలభై సంవత్సరాల నుండి సిద్దిపేటలోనే దీక్ష, హనుమాన్ దీక్ష అనేది ఒక ఐదుగురితో స్టార్ట్ అయిన హనుమాన్ దీక్ష ఇప్పుడు భారతదేశంలో ఒక కోట్ల మంది రూపంగా హనుమాన్ దీక్షా పరులు ఎక్కడున్న హనుమాన్ దీక్షా పరులే ఇప్పుడు కనిపిస్తారు. అది సిద్దిపేట విభాగము, సిద్దిపేట హనుమాన్ దీక్ష భక్తులు ఒక ఐదుగురి చేత స్టార్ట్ అయిన హనుమాన్ దీక్ష ఇప్పుడు కొన్ని లక్షల మంది, కోట్ల మంది హనుమాన్ దీక్ష భక్తులు మన అఖిల భారత శ్రీ హనుమాన్ దీక్ష సేవా సమితి గురుస్వామి గారు, విజయవాడ వాస్తవ్యులు మన గురుస్వామి దుర్గాప్రసాద్ స్వామీజీ ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఒకటవ డేట్ నాడు హనుమాన్ జయంతి రోజు హనుమాన్ దీక్ష భక్తులంతా విరమణ చేసి వారి ఇంటికి కదులుతారు. జై హనుమాన్.